ఆ ఏంటే ఏదో తీరిగ్గా కూర్చున్నారు.
ఏం చేస్తాం, మీరు చేసే అరాచకాల గురించి ఏం మాట్లాడాలో తెలియక నోరు మోగపోయింది.
ఇదిగో ఏ ఏంటా ఇంకా మేము వస్తేనే అరాచకాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, దాడులేనా?
మరి ఏటా ఏంటి ఇదిగో ఇక దేశం మొత్తం
ఏదో ఊరికే పెద్దోడివి ముసలోడివి ఇంట్లో బోరు కొట్టుదిలే మాట్లాడదామని వస్తే మళ్ళీ దాడులు దౌర్జన్యాలు అంటారు. అసలు కాదండి, ఈ రోజు ఏమన్నా పేపర్లో న్యూస్లు అక్రమాలు అన్యాయాలు జరిగినాయని వచ్చినాయా?
మాట్లాడటానికి కాదులే నువ్వు.
ఎందుకండి ఇలా ప్రాపకాండలు చేస్తాడా?
ఏమండే ఆహా, వాళ్ళ ప్రభుత్వాల్లో జరిగే అరాచకాలన్నీ తెలుసు మనోడికి, అవి కప్పిపుచ్చుకొని తెలియదన్నట్టు వచ్చి నా దగ్గర డ్రామాలు మళ్ళీ. ఏమయ్యా నువ్వు ఇన్ని మాటలు చెబుతున్నావు, నీకు కలకత్తాలో ఆ అమ్మాయిని ముగ్గురు కలిసి అత్యాచారం జరిగి చేసిన స్టోరీ నీకు తెలీదా?
అంటే జరుగుద్ది.
తృణమూల్ కాంగ్రెస్ కాదా, మమతా బెనర్జీ కాదా, ఏంటే ఆ మాటలు నువ్వు మళ్ళీ తెలియనట్టు మళ్ళీ మాటలు మాట్లాడుతా ఉన్నావు. ఆ మమతా బెనర్జీకి సంబంధించినటువంటి నేతలు కొంతమంది ఏమన్నారు తెలుసా నీకు?
ఏమంటున్నారు?
ఆ అమ్మాయిని స్నేహితులే ఆగం చేశారు, మేమేం చేస్తాం, స్నేహితుల దగ్గర రక్షణ రక్షణ లేకపోతే అంటున్నారు.
అది కూడా నిజమే అయి ఉండొచ్చు, స్నేహితులు చేసి ఉంటారు, ఎవరికి తెలుసు.
అంతేలే, మీరు రక్షణీలేనని చెప్పలేరు.
ఇదిగో
మరి అదేగా పో మా పాయింట్.
ఎట్టా ఎత్తారా ఇంటింటికి వెళ్ళి అమ్మ నువ్వు క్షేమంగా ఉన్నావా, అమ్మ నువ్వు బాగున్నావా, అమ్మ నువ్వు జాగ్రత్త అని చెప్తారా?
ఇంటింటికి ఏంటా కాలేజీలో ఎలాంటి రూల్స్ పెట్టాలి, స్ట్రిక్ట్ రూల్స్ పెట్టాలి. మరి మీరు
కాలేజీలో ఏదో ఒకటి జరిగిందని అట్ట అనొద్దులేవా.
ఒకటి జరగటం ఏంటయ్యా బాబు, మొత్తం నాలుగైదు నెలల కిందట ఆ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో అమ్మాయిని దారుణంగా చంపేశారా?
సరే రెండు సరే రెండు ఏ
మరి ఏం చేస్తుందో ప్రభుత్వం ఉందా లేదా? మరి అడిగితేనేమో సమాధానం చెప్పరు మీరు. అదేమంటే మా కాంగ్రెస్ అబ్బో అని నువ్వు ఇక చెప్పుకొస్తావు మా మాటలు.
మా కాంగ్రెస్ చాలా మంచిదండి, చాలా మంచి పనులు చేసింది, బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు.
నువ్వే చెప్పేది అది. నేను సర్లే కానీ బురదలు ఎందుకులే కానీ ఇప్పుడు ప్రభుత్వం మీద డిపార్ట్మెంట్ల మీద దుర్మార్గులకు భయాలు లేకపోవడం ఇటు జరుగుతాయంట. మరి మరి మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారో ఏమో మరి.
మీరు మా వీళ్ళ వీళ్ళండి కావాలని మా మీద బురద చల్లడానికి ఇట్లాంటివన్నీ వీళ్ళు చేసి మా మీద మీరు మీ గవర్నమెంట్ ఫెయిల్ అయిందని చెప్పడానికి ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. లేదంటే మన మన మమతా బెనర్జీ గారు ఎంత మంచోళ్ళండి, ఆవిడ ఎన్ని గొప్ప గొప్ప పనులు చేశారు, ఎంత మంచి చేశారు.
క్రైమ్ అరికట్టడం చేతగాని. అవును
వాళ్ళ కాంగ్రెస్ని అంటారు ఏంటండి వీళ్ళ?
అవునవును, ఆ మాట నువ్వే చెప్పాలే కానీ
ఏంటి కాంగ్రెస్ ఎక్కడ ఏం అన్యాయం చేసింది? ఏది చేసినా అందరికీ.
ఏమయ్యా ఇప్పుడు అక్కడ సరే అక్కడ ఎక్కడో జరిగిందిలే సరే వదిలేసే కలకత్తాలో అని నేను మాటకు నాకు నేనే సర్దుకొని పోయినా, మీరు చేసే ఎప్పుడు ఇయ్యే పనులే కానీ.
ఇదిగో ఏంటి సర్దుకుని పోవడం అంటే? లేదు లేదు లేదు, కాంగ్రెస్ ఎప్పుడు ఎక్కడున్నా మంచిదే, ఎవరిని ఇబ్బంది పెట్టేది కాదు, ఎవరికున్న సంక్షేమాన్ని ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ.
సరే ఇంటికి ఎవరింటికి?
ఎస్.
మీ ఇంటికే?
ఏ
అంటే మరి అంతే కదా, జనాలు ఇళ్ళకి ఇవ్వాలయా, జనాలకు మేలు చేయాలి. మీకు మీరు పంచుకుంటారేంటి నాయకులు కార్యకర్తలు?
మేం పంచుకోవడం అంటే
మరి నువ్వు కార్యకర్తగా నీకు పంచుతున్నారు, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
కార్యకర్త ప్రజలు కాదండి, ఓటర్ కాదా? ఏ ఎవరా?
వాటర్ అగో వాటర్లకు కూడా మళ్ళీ నువ్వు రాజకీయాలను అంట చుట్ట మాకు.
జనాలు ఎవరు మంచోళ్ళు అయితే వాళ్ళకి ఓటేస్తారు. నువ్వు అనవసరంగా జనాలను కూడా ఓటర్స్ని కూడా మీ పార్టీలో లాక్కుందామని చూస్తున్నావు నువ్వు.
కాదండి, ఇప్పుడు ఒక కార్యకర్త అనేవాడు ఖచ్చితంగా ఓటర్ అవుతాడా అవడా? ఏ కార్యకర్త అయినంత మాత్రం వాడికి ఓటు హక్కు ఉండదా? వాడికి ఓటేసే అవకాశం ఉండదా?
కార్యకర్త
ఆ సంక్షేమం తీసుకునే అవకాశం ఉండదా? ఏంటి నీ ఏం మాట్లాడుతున్నాడు అసలు?
కార్యకర్త
అసలు మా jagananna రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు తెలుగుదేశం వాళ్ళకి, జనసేన వాళ్ళకి అందరికీ కూడా డబ్బులు ఎందుకులే దాని గురించి. కానీ
ఎట్ట చెప్పేది వెనకే అట్ట అయింది.
ఇదిగో
అంటే మరి నేను చెబుతున్నాగా, వాటరు కార్యకర్త అవడం అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి.
ఎందుకు
కార్యకర్త వాటర్ అవుతుడు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఉన్నావు అబ్బాయి ఎగ్జాంపుల్కి, నువ్వు కార్యకర్తవే, ఏది కొంచెం కరుడు కట్టిన తీవ్రవాద కార్యకర్త అంటే మామూలుగా సరే.
ఏది ఇదిగో ఎందుకా మా మా కాంగ్రెస్ స్వచ్ఛమైన సస్యశ్యామలంగా భారతదేశాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించేటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ.
మరి జనాలు ఏంటి స్కామ్ గ్రేస్ అంటున్నారు?
ఇదిగో
ఆహా అంటే అంటున్నారు బయట.
నువ్వు పిచ్చి పిచ్చి యాసాలు వేసి పిచ్చి పిచ్చి మాటలు అనవద్దు మా పార్టీని.
నేను చెప్పేది ఇంట్లో సరే ఓకే సరే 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 సుబ్బయ్య గారు, నేను చెబుతాను.
చెప్పండి సార్.
ఇప్పుడు వాటర్ అనే వ్యక్తి నీకులాగా ఒక పార్టీకి స్టేబుల్ అయ్యి స్టాండ్ తీసుకొని ఓటేయడు. ఆయనకి వాటర్కి మినిమం నాలెడ్జ్ ఉంది, ఏ పార్టీకి ఓటేయాలి, ఎవరిని గెలిపించాలి అని. అందుకే ఆ నాలెడ్జ్ మిమ్మల్ని ఓడెత్తున్నారు, మమ్మల్ని గెలిపిస్తున్నారు.
ఇదిగో
ఈ లాజిక్ అట్ట ఈ లాజిక్ అట్ట మీ చేయరు, నాకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు నువ్వేం చదువుతున్నావు అంటే
నువ్వు కాదు, రాత్రి ఎనిమిది దాటిన తర్వాత వెళ్తావు కాబట్టి చీకట్లో అది దాటే వెళ్ళాలిగా. ఆ చీకటి ఆ లైట్, నువ్వు గ్రామాల్లో లైట్లు వేయలేదుగా, ఆ లైట్ దాటే వెళ్తావుగా, అక్కడ కనపడతా చూడు. అక్కడ చెబుతా పొద్దున్నేకి సర్పంచ్ రామచంద్రయ్య మృతి అనుమానాస్పదంగా అని వస్తుంది, చూస్తా ఉండండి.
అదిగో ఇక్కడ మర్డర్లు ఎలా చేయాలి, హత్యలు ఎలా చేయాలి నేర్పించబడును అని బోర్డు పెట్టుకో.
ఇదిగో
అంటే నువ్వు అదే ట్రైనింగ్ ఇస్తున్నావు జనాలకే.
మా ట్రైనింగ్ ఎత్తామంటే మా వాళ్ళంటే ఊరుకుంటామా? రక్తం మరిగిపోతుంది. కెమెరా ముందు కాబట్టి ఊరుకుంటా, కానీ లేదంటే నిన్ను తునా తునకలుగా నరికి అవతల పడేసేవాడిని.
అదుగ్గో కెమెరా ముందు నరికేస్తారండి అంటే కెమెరా లేదు ఎవరినైనా నరికేస్తారండి బాబు.
ఇదిగో
సర్లే కానీ ఏంటి అన్నపూర్ణ క్యాంటీన్ పేరు మార్చి ఇందిరమ్మ క్యాంటీన్ అని పెడుతున్నారటగా.
అవును మరి మా మీ మా ఇందిరమ్మ గారు ఎంత మంచోళ్ళు, ఎంత సౌమ్యులు, దేశానికి ఎంత చేశారు. ఆవిడ పేరు పెట్టుకుని మమ్మల్ని మేము తలుచుకోవడం ఎంత గర్వకారణం అండి. పేరు పెట్టడంలో తప్పేంటండి?
మరి అవును, మరి ఆవిడ స్వతంత్ర సమరయోధురాలయ, మరి దేశాన్ని ప్రగతి పదంలో నడిపించారు. మరి మీరు పెట్ట
మరి దేశాన్ని పగతి పదం వైపు నడిపించి అప్పట్లో రెండు చీ సారీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి
ఐదు వేల మంది సిక్కులు నోచుకోతకొచ్చారా అంటే అడుగుతున్నారు జనాలు.
ఇదిగో అవన్నీ మీరు చేసి మా మీద దోసారు.
ఆ భోపాల్ గ్యాజ్లో కూడా ఐదు వేల మందిని వేసారటగా.
ఇదిగో
అచ్చ మరి అది సరే, మరి మరి జరి జరిగిపోయినవన్నీ చెప్పొద్దు.
నువ్వు జరిగిపోయినవన్నీ చెబుతావంటే ఆవిడ చేసినటువంటి మంచి విషయాలు చెప్పు.
మరి జరిగిపోయిన చరిత్రలో ఆవిడ పేరు ఇప్పుడు క్యాంటీన్లకి ఎందుకు పెడుతున్నారా? అన్నపూర్ణ క్యాంటీన్ అని ఉంచొచ్చు కదా, బాగానే ఉంది కదా.
అన్నపూర్ణ క్యాంటీన్ మీ తాతలదే మీ ముత్తాతలదే పెట్టుకుంటూ ఊరుకుంటారా?
ఊరుకోం.
అన్నపూర్ణ అంటే అన్నం పెట్టే ప్రతి అమ్మ అన్నపూర్ణే స్వామి, మీకు చెప్తేనేమో అర్థం కాదు.
అయినా కానీ మా ఇంద్ర మా ఇందిరమ్మ గారు పెట్టలేదా?
కేసీఆర్ గారి చుట్టాల పేరేం కాదు అన్నపూర్ణ అంటే, లేదా కేసీఆర్ గారు వాళ్ళ అమ్మ పేరు అన్నపూర్ణ ఏం కాదు.
అయినా కానీ మా ఎక్కడున్నా కానీ మా ఇదిగో ఎందుకు అనుకుంటారా, మా వాళ్ళు ఎక్కడున్నా కానీ మా వాళ్ళనే తలుసుకోవాలి.
అయినా కానీ పగ సాధిస్తాం అంటారు. అంటే అనుకుంటున్నారు బయట. మరి
ఏ సంక్షేమం వెళ్ళినా అది మా వాళ్ళ పేరు మీద వెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా ఆ పేరు పెట్టే తీరాలి. అందుకే మా రేవంత్ రెడ్డి అన్న పెట్టిండు, జరుగుతుంది. ఏంటి ఇప్పుడు
మీరు మీరు చేయనాటికి కూడా మీ వాళ్ళ పేర్లే కావాలి మరి అంతేగా.
ఇదిగో ఎందుకు చేయమా?
అయ్యా
ఇప్పుడు తెలంగాణలో ఇదేంటి, ఇప్పుడు Andhra Pradesh లో అన్నా క్యాంటీన్ ఎలా నడుతుందో అక్కడ అన్నపూర్ణ క్యాంటీన్ నడుస్తుంది. దాన్ని తీసేసి మేము ఇందిరా క్యాంటీన్ అని పెడుతున్నాం. తప్పేటండి?
అంతేలే, Andhra Pradesh లో అన్నా క్యాంటీన్లు తీసి జనాలకు అన్నం లేకుండా చేశారు.
ఏటి వీళ్ళు? ఇదిగో
ఆడ
నీకు ఉంటదే.
ఆడేమో అన్నపూర్ణ క్యాంటీన్లు తీసేసి ఇందిరమ్మ క్యాంటీన్లు అని పెడుతున్నారు. అన్నం పెడతారా అంటే అంటున్నారు జనాలు. మరి చెప్పు, వాటర్లో ఇందా నుంచి వాటర్లో వాటర్లో అంటున్నావు, జనాలు అంటున్నావు కాబట్టి వాళ్ళే అడుగుతున్నారు, చెప్పు మరి.
ఇదిగో వ్యూవర్స్, ఈయన చెప్పే అబద్ధాలు ప్రాపకాండలో ఏ ఏ నమ్మొద్దు, మనం చెప్పేదే నిజం.
ఇక ఏం చెప్పే ఏనండి అయ్యా, అన్నీ నిజాలు చెబుతుడు.
నిజాలే.
స్వతంత్రం వచ్చిన కాడి నుంచి నిజాలు చెప్పినట్టయితే చాలా.
మన దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించినటువంటి ఏకైక నాయకురాలు మన ఇందిరాగాంధీ గారు. ఆవిడ పేరు పెట్టడం తప్పేటి?
స్వతంత్ర స్వతం స్వతంత్రం వచ్చిన కాడి జరిగిన అట్ట కాదు, స్వతంత్రం వచ్చిన కాడి జరిగిన నిజాలన్నీ చెప్పరాదు అంటే అడుగుతున్నారు.
తప్పేటి చెప్పండి వాళ్ళకే. ఇదిగో సరే నిజాలు చెబుతాను, నిజాలు చెబుతాను నేను.
పార్టీ దేశంలో ఉండదుగా,
కాంగ్రెస్ పార్టీ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించింది, ప్రజల్ని ప్రగతి పదంలో నడిపించింది, దేశాన్ని బాగా చూసుకుంది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది. అంతకంటే ఏం కావాలి?
నిజాలు చెబుతున్నాను, పచ్చి అబద్ధాలు చెబుతున్నాండి.
ఇదిగో అబద్ధాలంటే అబద్ధాలు, నేను చెప్పిన అన్నీ నిజాలే. కాదని ఒక్కళ్ళని కామెంట్ పెట్టమను, ఒక్కళ్ళనే.
అందరు కాదని అంటున్నారు. అసలు ఇంకో టాక్ ఏంటి తెలుసా, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారిని చూసి ఓటేశారంట, మీ కాంగ్రెస్ పార్టీ కోసం కాదంట తెలుసా.
<laughs> రేవంత్ రెడ్డి గారు ఏమన్నా తెలంగాణలో పుట్టారా? చూ
రేవంత్ రెడ్డి గారు గొప్ప నాయకుడు అయ్యా, జనాల కోసం పనిచేసిన వ్యక్తి ఆయన.
అనండి. ఆయన కూడా ఎందుకు పొగుడుతున్నారు తెలుసా రేవంత్ రెడ్డి గారిని? ఆయన కూడా ఒకప్పుడు వీళ్ళ చంద్రబాబు గారి శిష్యుడేగా, అందుకని పొగుడుకుంటున్నాడు.
ఏ చి అట్ట మేము
మన మన కాంగ్రెస్ పార్టీని ఎందుకు పొగడట్లేదు? ఎందుకంటే వీళ్ళకి బద్ధ శత్రువు కాబట్టి, మనం అన్ని నిజాలే మాట్లాడతాం కాబట్టి, మనం దేశాన్ని ప్రగతి పథం వైపు నడిపిస్తాం కాబట్టి వీళ్ళకి పడదు.
ప్రగతి అనేది మీ డిక్షనరీలో లేదుగా.
చూసుకొనుక్కో మరి సరిగ్గా డిక్షనరీ.
సరే, నేను చెప్పేది ఏంటంటే, మీరు స్టేట్లో కానీ దేశంలో కానీ ఏ నాయకుడు అధికారంలో ఉన్నా కానీ, పదవిలో ఉన్న ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా పైనుంచి నడిపించేదాన్ని మీ ఆఫీస్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచేనటగా.
ఎట్ట అవుద్ది?
అన్న ఏడు
అధికారంలో ఎవరుంటే వాళ్ళే నడిపిస్తారు, వాళ్ళ ఆలోచనలే ఫైనల్.
అట్ట అవునా?
దాన్ని నువ్వు ఎట్ట అంటావు?
మరి
కుదరదు. అబద్ధాలు ప్రాపకండ చెప్పేగా. ఏ ఏళ్ళ నోరు తెరిస్తే అబద్ధాలండి బెచ్చి.
నిజాలు చెప్పేవాళ్ళు వచ్చారయ్యా,
మరి నిజాలు, కాంగ్రెస్ పార్టీ అంటే నిజాలు, నిజాలు అంటే కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి మమ్మల్ని అంటారు ఏంటండి వీళ్ళు?
మరి ఎందుకు గెలవట్లేదు?
ఏ ఏటే నువ్వు ఊరుకున్నా సెటర్లు అయితే ఊరుకునేది లేదు.
మరి అన్ని ఏవో సెటైర్లు వేయొద్దు అంటారు, మీరేమో మాటలు మాట్లాడతారు.
ఎట్ట మాట్లాడతావా?
ఎట్టా ఏం చెప్పి ఇక ఇది పద్ధతి కాదులే.
ఊరుకోను.
కానీ నేను చెప్పేది మీకు
ఏటి చెప్పు ఇప్పుడు చెప్పు, ఏటో ఏదో అన్నావు ఏంటి?
కాదు.
ఏం కాదు,
ఇప్పుడు మీ కాంగ్రెస్ నాయకులే కదా నడిపించేది
కాంగ్రెస్ నాయకులు ఎక్కడన్నా సరే దేశాన్ని అభివృద్ధి పదం వైపే నడిపిస్తారు.
దేశంలోనేనా?
ఇదిగో దేశంలో కాకుండా ఇంకెక్కడ ఉండి నడిపిస్తారా?
అంటే అంటున్నారులే కానీ
ముసలాడు పోయే కొద్దీ మైండ్ పోతుంది.
కొద్ది శాదత్వం అంటే ముసలితనం వచ్చింది కదా, కొద్ది శాతత్వం పెరిగిందిలే, ఏమనుకోమాగలే సార్.
ఏ జుట్టుకు రంగేసినంత మాత్రాన్ని సరిపోద్దా? అదిగో అందుకే మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఏనండి నోట్లోంచి నిజం ఒప్పుకున్నాడు ఇప్పుడు.
మాకన్నా శాదత్వం పెరిగి చేస్తున్నాం, మరి మీరు ఎందుకు చేస్తున్నారో తెలియదుగా.
ఇదిగో
అంటే మరి అంతే కదా. ఇప్పుడు నేనంటే ముసలోడు ఏదో శాదత్వంలో ముసలోడు మాట్లాడిన అంటారు, మరి మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, అంతు పొంతు లేదు.
ఏం మాట్లాడామా మేమన్నా? అబద్ధాలు మాట్లాడాం, తప్పులు మాట్లాడాం, అన్యాయాలు చేసామా?
అమ్మో, ఇక మీ నాయకుడు మాట్లాడే మాటలు నేను ఏం చదువులే కానీ పద్దాకులు.
ఇదిగో
అంటే మరి అంతే కదా.
మా నాయకుడికంటాయా దేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టే ఏకైక నాయకుడు మా నాయకుడు.
సర్లే కానీ ఏంటి ఇవాళ కబుర్లు వార్తలో Jagan Mohan Reddy గారు ఏంటి సొంత నియోజకవర్గాన్ని దెబ్బేశారు, పన్నెండు కోట్లు ఇరవై కోట్లు అని చెప్పుకున్నారు, నిజమేనా?
మీరంతా అంతేగా, ఎప్పుడు చూడు మా మా సెంట్రల్ పార్టీ మీద, స్టేట్ పార్టీ మీద బురద చల్లే ప్రయత్నమే అంతే.
వార్తలయ్యా బాబా, నేను నిజం చెబితేనే మీ
చిచ్చి చిచ్చి.
మమ్మల్ని అట్టంటమేగా నువ్వు.
ఏది చూపి, ఏది ఒక్కడు చూపి.
ఇగో మళ్ళీ ఆ మాటలు చెబుతుడు, ఏమనంటే ఆ మాటలేగా.
వార్తలు అంటారు, చూపించడానికి ఏంటండి? సరే వార్తలు అన్నారు, ఇదిగో ఈ దీనిలో అన్నారు, ఈ ఛానల్లో అన్నారు, ఈ ఈ జర్నలిస్ట్ అన్నాడని చూపియాలిగా.
ఇదిగో అమ్మ పేరు వద్దు, ఆ ఇందిరమ్మ పేరు కావాలి.
అది నేనే ఒప్పుకున్నాగా.
ఎందుకు ఒప్పుకుంటావు నువ్వు? ఎందుకు ఒప్పుకోవంటే అది తప్పు కాబట్టి.
ఎట్టా ఎట్టా తప్పు?
ఎందుకు
మా మా ఇందిరమ్మ గారి పేరు పెట్టడం తప్ప అండి?
ఎందుకు ఆట చేస్తారు మీరు?
చెప్పండి, తప్ప? మాట్లాడితే తృణమూల కాంగ్రెస్లో రేపులు జరిగినాయి, మర్డర్లు జరిగినాయి, ఆడపిల్లలకి రక్షణ లేదు, అక్కడ అన్ని అన్యాయాలు జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి? అక్కడ పరిపాలించేది కూడా ఒక ఆడామే అన్న విషయం వీళ్ళు ఎందుకు గమనించట్లా? అది మరి అది మేము లేడీస్కి ఇచ్చేటువంటి గౌరవం.
పులివెందుల పేరుతో పన్నెండు వందల కోట్లు దోచేసిన Jagan Mohan Reddy. పనులు చేయకుండానే చేసినట్లు చూపించి బిల్లులు కాజేశారు. పనులు చేయకుండా చేసినట్టు నియోజకవర్గంలో పన్నెండు వందల కోట్లు కాజే. ఏమంటే ఇందాక నుంచి ఏదేదో చదువుతున్న వార్తలు చూశారు వాడు తిరుగుతుండు. ఇగో మనం మాట్లాడేదో గొప్ప అనుకుంటాడు వచ్చాడా, వాళ్ళకేం తెలియదు, పిచ్చోళ్ళు వయసు అయిపోయింది. ఆయన ఏదో అదుగ్గో మళ్ళీ దే ఏమంటే
అదిగో అది వాళ్ళ పార్టీ ఛానల్, వాళ్ళ పార్టీ ఛానల్ అది, నమ్మొద్దు మీరు, అస్సలు నమ్మొద్దు.
వీళ్ళ కొద్దిగా అవకాశం ఇచ్చిన అనుకో, నేషనల్ మీడియా కూడా టీడీపీ వాళ్ళు నడిపిస్తున్నారని చెబుతున్నా.
ఖచ్చితంగా వీళ్ళే నడిపిస్తున్నారు.
ఖచ్చితంగా నడిపోతున్నారు.
సొంత నియోజకవర్గం మీద ప్రేమ ప్రేమ అని ఆ నియోజకవర్గం పేరుతో పన్నెండు వందల కోట్లు దోచారా? ఇంతకంటే దారుణం ఏడన్నా ఉందా? ఏవా
ఇదిగో నువ్వు అబద్ధాలు చెప్పొద్దు, ప్రాపకాండ చేయొద్దు. మేము మా jagananna ఎక్కడున్నా కానీ అభివృద్ధి చేశాడు.
అబద్ధాలేంటా?
అభివృద్ధి అంటేనే జగన్, జగన్ అంటేనే అభివృద్ధి.
ఒక్కటే మచ్చుకి ఒక్కటే
వాలంటీర్ ఉద్యోగాలు, ఫిష్ మాటలు, మటన్ మాటలు.
అది అది అభివృద్ధి కాదురా బాబా, తొక్కేయటం అది. ఇంకా మరి అంతేకా డిగ్రీ చదువుకున్న వాళ్ళని తీసుకొచ్చి ఐదు వేలు ఇచ్చి వాలంటీర్ పెడితే తొక్కినట్టు కాదా?
ఇదిగో
ఏమన్నా అంటే
సోత్నా నేను తొక్కుతా ఏదో టైంలో రప్ప రప్ప మా jagananna డైలాగు ఈడన గంగమ్మ.
జనాలు మిమ్మల్ని తొక్కకుండా చూసుకో అమ్మ.
ఇదిగో
సర్లే ఇంకెందుకులే కానీ చెప్పు, ఏదో చదువుతున్నావు అబద్ధాలు చెప్పు,
ఇదిగో ఈయన అబద్ధాలు తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నాడు. నేను మాట్లాడిన ఈరోజు నేను నేను ఈరోజు మౌనవ్రతం చేస్తున్నా.
అది నీకు బాగా నప్పుద్ది.
వదిలేయండి వదిలేయండి ఇంకా వదిలేయండి వదిలేయండి.
ఏమండి చూసారా? ఆ చూసారా, సుబ్బడు మన మాటలకు సమాధానం చెప్పలేక మొహం దాచుకొని వెళ్ళిపోయింది అంతే. దేశంలో జరుగుతున్నాయి ఉన్నాయి ఉన్నట్టు మాట్లాడటమే మన అజెండా. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేయండి. మరి ఉంటా, నమస్తే.